హనుమాన్ స్టాచ్యూ అండి. ఇది నాయుడుపేట దాటిన చిలుకూరు ఉంటుంది. చిలుకూరు దాటిన తర్వాత రైట్ సైడ్ అండి ఇది.
శతం జీవేమ శరదः సవీరాः చిత్రం నక్షత్రముదరాత్ పురస్తాత్ అనురాధాः యద్వదంతి स एकं पौष्णे रेवत्यै चरुन्निरवपत्।
చిలుకూరు నుంచి రెండు మూడు కిలోమీటర్లు దాటిన తర్వాత చిన్న విలేజ్ పక్కన ఉంటుంది ఆశ్రమం. ఓం నమః శివాయ.
ततो वै स पशुमानभवत्। पशुमान् ह वै भवति। य एतेन हविषा यजते। यगुचैन देवं वेद सोऽत्र जुहोति। पूष्णे स्वाहा रेवत्यै स्वाहा पशुभ्यः स्वाहेति। अश्विनौ वा अकामयेत।
స్వరూపాంబ చాముండేశ్వరి టెంపుల్ అండి ఇది.
एतेन हविषा यजते।
సో నైట్ ఇక్కడ ఈ గుడి నందు స్టే చేసాము.
चैन देवं वेद सोऽत्र जुहोति।
సో ఇక్కడ నుంచి మా ప్రయాణం మొదలవుతుంది.
यमाय स्वाहा वभरणेभ्यः स्वाहा आज्ञाय स्वाहा विजिह्यै स्वाहेति।
సో మధ్యాహ్నం కల్లా చిలుకూరు వెళ్ళడానికి సో మా ప్రయత్నం మొదలవుతుందండి. ఓం నమః శివాయ.
अथैतदमावास्यायाः चन्निर्भवति।
తిరుమల స్వాములు నేను కలిపి నా ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తున్నామండి.
ततो वा अमावास्याः
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర. ఓం నమః శివాయ. నమ ప్రస్తుతానికి శ్రీకాళహస్తి చేరుకున్నానండి. సో ఇప్పుడు ద్వారం గుండా నేను లోపలికి ఊర్లోకి ప్రవేశిస్తున్నాను. ఓం నమః శివాయ. సో ఈరో ఈరోజు శ్రీకాళహస్తి దర్శనం అయిపోయిన వెంటనే ఇక్కడ నుంచి ఇంచుమించుగా మేము చేరుకోబోయేది రేణిగుంట దగ్గరలోకి. రేణిగుంటకి ఒక సిక్స్ కిలోమీటర్స్ సెవెన్ కిలోమీటర్స్ ముందుగా ఒక టెంపుల్ చూసాం. సో అక్కడికి చేరుకోవడానికి మా ప్రయత్నం అండి. ఇప్పుడు మధ్యాహ్నం కల్లా శ్రీకాళహస్తి దర్శనం కంప్లీట్ చేసుకొని అప్పుడు మధ్యాహ్నం భిక్ష కంప్లీట్ చేసి దాని తర్వాత మేము ఒక అరగంట గంట రెస్ట్ తీసుకొని టూ ఓ క్లాక్ అలా బయలుదేరుతామండి. ఓం నమః శివాయ. సో ప్రస్తుతానికి నేను కరెక్ట్గా శ్రీకాళహస్తికి చేరుకున్నానండి. సో శ్రీకాళహస్తి ద్వారం నాకు దారి ఇదే. ఓం నమః శివాయ.
శ్రీకాళహస్తి లేదు కదండి, శ్రీకాళహస్తి. సో శ్రీకాళహస్తి ద్వారంకి ఎంటర్ అవుతున్నా ప్రస్తుతానికి నేను. ఎదురు కనిపిస్తుంది కదా నేనండి. సో ఇది నంది, ఈ నంది జంక్షన్ అండి ఇది. ఇక్కడ నుంచి ఇలాగా తిన్నంగా వెళ్తే మనకి ఆ ద్వారం కనిపిస్తుంది కదా, ఆ ద్వారం ముందుగా వెళ్తేనే శ్రీకాళహస్తి అండి. ఓం నమ శివాయ. ఇది సతిలాంబ సతిలాంబ ఆలయం. నమ శివాయ. ఓం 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 శ్రీ కాళేశ్వర. వీరవారి మండపం అంటండి ఇది. ఓం శ్రీ కాళేశ్వర నమః. సో ఓం శ్రీ కాళేశ్వర స్వామి వారి దేవస్థానంలోకి ఎంటర్ అవుతున్నామండి. ఓం నమ శివాయ. ఇక్కడ నుంచి వీడియోస్ తీయొచ్చో తీయకూడదు తెలియదు. ఓం నమ శివాయ. రెండు సమయాలు రండి, డైరెక్ట్ అయిపో ఇటు అనుకుంటా. ఏం పని? సో శ్రీకాళహస్తీశ్వర యొక్క దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మా ప్రయాణం మొదలైందండి. సో నాతోటి నా సభ్యులు అందరం కూడా పదండి, అలా పదండి. మా సభ్యులతో పాటు మేము మా బృందం మళ్ళీ కదిలేమండి. మా శ్రీకాళహస్తి దర్శనం పరిపూర్ణంగా దిగ్విజయంగా కంప్లీట్ అయింది. సో మా ప్రయాణం ఇప్పుడు కొంచెం ఏదన్నా సద్యం తినేసి మధ్యాహ్నం అక్కడి నుంచి మా ప్రయాణం మొదలవుతుందండి. సో వారు ముగ్గురు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పాద పాద కాలబాటను వెళ్తున్నారు. సో ఒక ఇద్దరు చిలకలూరుపేట, ఒకరు గుంటూరు. సో నాకు కింద ముందు రాజుపాలెంలో మీట్ అయ్యారు. అక్కడి నుంచి నాతో పాటు ప్రయాణిస్తున్నారు. ఇక్కడ నుంచి రేణిగుంట వరకు వాళ్ళతో ప్రయాణం, అక్కడి నుంచి వాళ్ళ దారి వెంకటేశ్వర స్వామి గుడికి, నాది అరుణాచలం. శ్రీకాళహస్తీశ్వర యొక్క దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మా ప్రయాణం మొదలైందండి. సో నాతోటి నా సభ్యులు అందరం కూడా పదండి, అలా పదండి. మా సభ్యులతో పాటు మేము మా బృందం మళ్ళీ కదిలేమండి. మా శ్రీకాళహస్తి దర్శనం పరిపూర్ణంగా దిగ్విజయంగా కంప్లీట్ అయింది. సో మా ప్రయాణం ఇప్పుడు కొంచెం ఏదన్నా సద్యం తినేసి మధ్యాహ్నం అక్కడి నుంచి మా ప్రయాణం మొదలవుతుందండి. సో వారు ముగ్గురు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పాద పాద కాలబాటను వెళ్తున్నారు. సో ఒక ఇద్దరు చిలకలూరుపేట, ఒకరు గుంటూరు. సో నాకు కింద ముందు రాజుపాలెంలో మీట్ అయ్యారు. అక్కడి నుంచి నాతో పాటు ప్రయాణిస్తున్నారు. ఇక్కడ నుంచి రేణిగుంట వరకు వాళ్ళతో ప్రయాణం, అక్కడి నుంచి వాళ్ళ దారి వెంకటేశ్వర స్వామి గుడికి, నాది అరుణాచలంకి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఇది స్వర్ణముఖి నది. పైన మొత్తం అంతా కూడా అలాగా శ్రీకాళహస్తి టెంపుల్ అండి. చూసారా, లాంగ్లో కొండపైన శివపార్వతులు యొక్క స్టాచ్యూ అది. అది గణేష్ టెంపుల్ పక్కన. అలా కిందకు వస్తే ఇది ఆలయం కింద ముక్కంతా. ఆ దూరం కనిపించేదంతా గోపురం, ఎంట్రన్స్ గాలి గోపురం ఉంటుంది, అలా గోపురం అన్నమాట. ఇదంతా నది. ఓం శివాయ. చూసారా శ్రీకాళహస్తి పూర్తిగా టెంపుల్ యొక్క నమూనాది. ఇది స్వర్ణముఖి నది. ఇది ఈ నది పైన శ్రీశైలం. శ్రీశైలం శ్రీశైలం అంటాను నేను స్వామి, శ్రీకాళహస్తి టెంపుల్ ఇది.
సో ఇక మా ప్రయాణం సాయంత్రంకి ఎక్కడ చేరుకుంటాం ప్రశ్న తెలియదు. సో ఇంకా మేము టార్గెట్ ఏం ఫుల్ఫిల్ చేసుకోలేదు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కూర్చొని అక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు వెళ్తాం చూసుకొని దాన్ని బట్టి నెక్స్ట్ ఏ ఊరు ఉంది, ఆ ఊర్లో ఏ టెంపుల్ మనకు అందుబాటులో దొరుకుతుంది, ఏ టెంపుల్ కన్వీనియంట్ ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి ప్లాన్ సక్సెస్ చేసుకుంటాను. ఓం నమ శివాయ. సో మోస్ట్లీ అవుట్స్కట్స్ వచ్చాము. శ్రీకాళహస్తి నుంచి టెంపుల్ దగ్గర నుంచి కొంచెం బయటకు వచ్చినట్టు ఇక్కడ నుంచి. సో ఇలాగా మళ్ళీ హైవేకి అటాచ్ అయితే అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం. ఇది అప్పుడే మూడు అయింది కాబట్టి నాకు తెలిసి
సెవెన్ వరకు, అంటే మ్యాక్సిమం ఒక నైన్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ వెళ్ళాం. సో ఈ దర్శనంలో లైను ఇవన్నీ తిరిగేటప్పటికి కొంచెం టైట్ అయ్యాం కాబట్టి మ్యాక్సిమం నైన్ కిలోమీటర్స్ వెళ్ళగలుగుతాం సాయంత్రం కల్లా. సో చూడాలి నెక్స్ట్ నైన్ కిలోమీటర్స్కి ఏ ఊరు వస్తుంది ఏంటి చూసుకుని దాన్ని బట్టి ఈరోజు అక్కడే ఏదో టెంపుల్లోనూ మా యొక్క నిద్రని నైట్ నిద్ర అక్కడే చేస్తాం అన్నమాట. ఓం నమః శివాయ. సో వీరే చంద్రశేఖర స్వామి అని గిరిస్వామి అని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
శంభో శంకర హర మహాదేవ.
మహాదేవ శంభో శంకర.
సో మేము ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ మేము బయలుదేరుతామండి. సో శ్రీనివాస్ గారు నేను ప్రస్తుతానికి ఒక గంట నడిచి రెస్ట్ తీసుకుంటున్నామండి. సో ఇంకో రెండు స్వాములు వస్తున్నాయి త్వరలోను, గిరిస్వామిని చంద్రశేఖర స్వామి వస్తున్నారు ఆన్ ట్రాక్. ఫస్ట్ మీ ఇద్దరు కొంచెం ముందు వచ్చి ఉన్నాం, వాళ్ళ వెనకాల వస్తున్నారు సార్.